గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో గ్రూప్ 1లో వరుస తప్పులు. సో మనకు నమస్తే తెలంగాణలో వచ్చినటువంటి న్యూస్ పేపర్లో కనుక చూసుకున్నట్లయితే ఈ వార్త కనుక చూసుకుందాం సార్. సో గ్రూప్ 1లో తప్పులు, వరుస తప్పులు, గ్రూప్ 1 పరీక్షల్లో అలాంటి పరిస్థితులే ఉన్నాయనేసి తెలిపారు. మూల్యాంకనంలో జరిగిన అవకతవకలపై విచారణ జరిపించాలంటూ దాఖలైనటువంటి పిటిషన్పై శుక్రవారం జస్టిస్ నామవరపు రాజేశ్వరరావు విచారణ చేపట్టారు. వాదనలు పూర్తి కాకపోవడంతో విచారణను జూన్ 11వ తేదీకి వాయిదా వేశారు. సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకోవచ్చు అనేసి, కానీ నియామక పత్రాలు జారీ చేయొద్దంటూ సో గతంలో జారీ చేసినటువంటి మధ్యంతర ఉత్తర్వులు కొనసాగుతాయనేసి కోర్టు స్పష్టం చేసింది. పునర్మూల్యాంకన కోరితే మార్కులు తగ్గిపోయాయనేసి ఒకవైపు, మార్కుల జాబితాను ఫోర్జరీ చేశారంటూ మరోవైపు వాద ప్రతివాదనలు ఆరోపణలు చేసుకుంటూ నేపథ్యంలోని అభ్యర్థి పూజితారెడ్డి జవాబు పత్రాలను సమర్పించాలనేసి టీజీపీఎస్సీ నోటీసు జారీ చేయడం జరిగింది. సో మొత్తానికైతే మూడో మూల్యాంకనంలో ఇక్కడ చూడవచ్చు, కోటి మహిళా కళాశాలలో 18వ సెంటర్లో 721 మంది మెయిన్స్ పరీక్ష రాస్తే 39 మంది, అదే కళాశాలలో 19 సెంటర్లో 776 మంది పరీక్ష రాస్తే వారిలో 32 మంది ఎంపికయ్యారని రచన రెడ్డి వివరించారు. మొత్తం 563 మందిలో సుమారు 12% మెయిన్స్కి అర్హత పొందడాన్ని హైకోర్టు తీవ్రంగా పరిగణించాలని విజ్ఞప్తి చేశారు. రెండోసారి జరిపిన మూల్యాంకనంలో 15% తేడా ఉంటే మూడో మూల్యాంకనం జరుగుతుందనేసి నిబంధనల్లో ఉన్నదనేసి గుర్తు చేయడం జరిగింది. సో ఇది మనకు మరి మొత్తానికైతే గ్రూప్ 1 పరిస్థితి ఒక ఫైనల్ స్టేజ్ వరకు వచ్చి రావడం జరిగింది. జూన్ 11కు వాయిదా వేయడంతో సో మరి ఏమవుతుందా అనేసి అటు సెలెక్ట్ అయిన అభ్యర్థులైనా సరే, ఇటు సెలెక్ట్ కాని అభ్యర్థులైనా సరే తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరి గ్రూప్ 1 మెయిన్స్ సంబంధించినటువంటి మూల్యాంకనంలో నిజంగా అవకతవకలు జరిగినాయా సో లేదా అనేది మనకు ఒక స్పష్టమైన క్లారిటీ మనకు జూన్ 11న వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది my dear friends. So అదేవిధంగా గ్రూప్ 1 అనేది చాలా అత్యున్నతమైన పోస్ట్ తెలంగాణలోనే. సో అది సివిల్ సర్వీస్ రేంజ్. అలాంటి పోస్టుల్లో పారదర్శకత లోపించిందా అన్న అనుమానాలతో విద్యార్థులు ఈరోజు హైకోర్టుకు ఆశ్రయించారు. రోజు డజన్ల కొద్దీ ఇప్పటికే హైకోర్టులో కేసులు ఉన్నాయండి, వేల సంఖ్యలో వస్తున్నారు. మరి ఎందుకు ఇంత ఘనంగా మరి విద్యార్థులు హైకోర్టు ఆశ్రయిస్తున్నారనేసి జడ్జి గారే పరేషాన్ అవుతున్న పరిస్థితి ఏర్పడింది. మరి గ్రూప్ 1 సంబంధించినటువంటి ఎటువంటి ఏం లేకపోతే, అంటే ఆరోపణలు ఏదైనా అవకతవకలు లేకపోతే విద్యార్థులు ఎట్లా వస్తారనేసి వాపోతున్నారు అన్నమాట. సో మొత్తానికైతే మరి గ్రూప్ 1లో మరి ఏం జరుగుతుందన్న ఉద్దేశంతో చాలామంది విద్యార్థులు అటు సెలెక్టెడ్ అయిన పర్సన్స్ కానీ సెలెక్ట్ కాని పర్సన్స్ కానీ కూడా చాలామంది వెయిట్ చూస్తున్నారు. సో చూడాలి సార్ ఈ యొక్క గ్రూప్ 1 సంబంధించినటువంటి ఇష్యూ ఏమవుతుందో. సో ఇటు ఏపీపీఎస్సి గ్రూప్ 1 సంబంధించినట్టు కూడా సేమ్ అట్లాగే అయినటువంటి పరిస్థితి కూడా ఏర్పడేటటువంటి నిన్న మనం న్యూస్ పేపర్లో కూడా చూసినటువంటి పరిస్థితి ఏర్పడింది. సో మొత్తానికి అయితే గ్రూప్ 1 ఒక లాస్ట్ స్టేజ్కి వచ్చింది. మరి దీనికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా టీజీపీఎస్సీ ఆల్రెడీ కండక్ట్ చేసింది. సో కంప్లీట్ చేసింది కూడా. సో నెక్స్ట్ మనకు గ్రూప్ 2 అండ్ గ్రూప్ 3 సర్టిఫికేట్ verification కొనసాగించే ప్రక్రియలో భాగంగా ఈ యొక్క వాయిదా ఉండడంతో ఈ యొక్క ప్రక్రియ క్లియరెన్స్ అయిన తర్వాత గ్రూప్ 2 అండ్ గ్రూప్ 3 సర్టిఫికేట్ verification చేసే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. సో నెక్స్ట్ చాలామంది అడుగుతున్నారు, సార్ నోటిఫికేషన్ ఎప్పటి నుంచి వస్తున్నాయి తెలంగాణలో, మరి ఇండియా అండ్ పాక్ వార్ జరుగుతుంది కదా, మరి నోటిఫికేషన్లు వస్తాయా లేదా అనేసి చాలామంది అడుగుతున్నారు. సో వాస్తవానికైతే నోటిఫికేషన్లు అనేది జూన్ ఆర్ జూలై నుంచి వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది. సో ఫస్ట్ నోటిఫికేషన్గా మనకు జీపీఓ వచ్చే అవకాశం దాదాపు ఎక్కువ కనబడుతుంది సార్. ఇప్పుడే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక సో లైసెన్స్ సర్వేయర్లకు సంబంధించినటువంటి కొంతమందిని తీసుకోవడం జరిగింది. సో వాళ్ళు ఏదైతే భూమికి సంబంధించినటువంటి కొలతలు ఏదైనా ఉన్నాయో దాన్ని చూసుకొని తర్వాత జీపీఓ భూభారతి చట్టం భాగంగా జీపీఓను రిక్రూట్మెంట్ చేయడం జరుగుతుంది. సో మొత్తానికైతే సార్ జూన్ జూలైలో నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేసుకోండి, యథావిధిగా చేసుకోండి. గ్రూప్ 1 అనేది జూన్ 11కి తెలుస్తుంది, అది రద్దు అవుతుందా ఉంటుందా లేదా మరి ఒక క్లారిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ యొక్క ప్రిపరేషన్ డిలే చేయకుండా కంటిన్యూ చేయండి sir. So thank you friends, thank you అని.